సాయంత్రం కాగానే ఇళ్లలోంచి, చెట్ల గుబుర్లలోంచి బయటకు వచ్చి గబ్బిలాలు అతి వేగంతో ఎగురుతూ కనిపిస్తూ ఉంటాయి. ఒక చోటి నుండి మరో చోటికి వెళ్లాలంటే పక్షిలా ఎగరడమే తప్ప గబ్బిలాలు నడవలేవు. వాటి కాళ్లకు నడిచే శక్తి లేదు. అవి కాస్తసేపు ఆగాలంటే రెక్కలకి ఉన్న గోళ్లతో ఏ చెట్టు కొమ్మనో గోడనో పట్టుకొని తలక్రిందులుగా వేలాడడమే అన్నిటికన్నా సులభమైన పని. కటిక చీకట్లో కూడా సునాయాసంగా తప్పించుకొని కంటికి కనిపించకపోయినా పురుగుల్ని పట్టుకొని తింటూ ఉంటాయి. గబ్బిలాలు చాలా విచిత్రమైన జీవులు. చీకట్లో ఎగరడం ఒక్కటే కాదు, వీటిలో చాలా ప్రత్యేకతలున్నాయి. ఇవి పక్షులు కావు, క్షీరద జంతువులు. అంటే పిల్లలకు పాలిచ్చే జీవులలో ఇవి ఒకటి. గబ్బిలాలు గ్రుడ్లను పెట్టవు, పిల్లలను కంటాయి. వీటికి పళ్ళు, చెవులు కూడా ఉంటాయి. క్షీరదాలలో ఎగరగలిగినది ఒక్క గబ్బిలం మాత్రమే. గబ్బిలాలు 2000 రకాలున్నాయి. వీటి రెక్కలు 6 అంగుళాల నుంచి 6 అడుగుల వరకు ఉంటాయట. వీటిలో చాలా వరకు పురుగుల్ని ఆహారంగా తీసుకుంటాయి. పక్షుల్ని తినేవి, చేపల్ని పట్టేవి, రక్తం త్రాగేవి కూడా ఉంటాయట. కటిక చీకట్లో కూడా ఇవి చెట్లకు, స్తంభాలకు గుద్దుకోకుండా ఎలా ఎగరగలుగుతున్నాయో చాలా కాలం వరకు శాస్త్రజ్ఞులకు అర్థం కాలేదు. పెద్ద గదిలో అడ్డంగా కొన్ని తీగలను కట్టి కొన్ని గబ్బిలాలను పట్టుకొని వాటి కళ్లకు గంతలు కట్టి ఆ గదిలో విడిచిపెట్టారు. అవి ఏ తీగలకైనా తగిలితే ఒక గంట మ్రోగేటట్లు అమర్చారు. ఒక్క తీగకైనా తగలకుండా మామూలు వేగంతో అవి సునాయాసంగా తీగల మధ్య సందుల్లోంచి ఎదరగలిగాయి. అంటే కళ్లతో చూడకుండానే గబ్బిలాలు దారి తెలుసుకుంటున్నాయి. కానీ ఇది ఎలా సాధ్యం? ఎలా అంటే అది ఎగురుతున్నప్పుడు నోటితో సన్నని కూత వేస్తుంది. ఆ కూత మామూలు శబ్ద తరంగాల కన్నా ఎక్కువ ఫ్రీక్వెన్సీ ఉండటం చేత అది మన చెవులకు వినిపించదు. ఈ హై ఫ్రీక్వెన్సీ శబ్ద తరంగాలు ఎదురుగా ఉన్న అడ్డంకులకి తగిలి ప్రతిఫలించి వెనక్కి తిరిగి వచ్చి గబ్బిలం చెవులకు తగులుతాయి. వీటి చెవులు చాలా సున్నితమైనవి కావడం వల్ల పరావర్తనం చెంది తిరిగి వచ్చి అల్పమైన శబ్దాలను విని ఎదురుగా ఉన్న అడ్డంకిని గుర్తించగలుగుతాయి. ఆ వస్తువు స్థిరంగా ఉందో లేక కదులుతుందో, కదిలితే ఏ దిశలో ఎంత వేగంతో కదులుతుందో ఖచ్చితంగా తెలుసుకోగలుగుతాయి. ఆ వస్తువు తాను తినడానికి పనికి వచ్చే పురుగో లేక తాను తప్పించుకోవలసిన చెట్టు కొమ్మో గ్రహించి తన దిశను మార్చుకుంటూ పురుగును సమీపించడం గాని ఆ అడ్డంకిని తప్పించుకోవడం కానీ చేయగలుగుతాయి.
గబ్బిలం వల్ల మనిషి నేర్చుకున్న అద్భుత విషయం ఒకటి ఉంది. అది గబ్బిలం శబ్ద తరంగాలను ఉపయోగించి ఎదుటి వస్తువులను తెలుసుకునే పద్ధతిలోనే శాస్త్రజ్ఞులు రాడార్ అనే పనిముట్టును కనిపెట్టారు. రెండవ ప్రపంచ యుద్ధ కాలంలో దీనిని కనిపెట్టడం జరిగింది. శత్రు విమానాలను చాలా దూరంలో ఉండగానే పసిగట్టడానికి ఇది ఉపయోగిస్తుంది. హై ఫ్రీక్వెన్సీ రేడియో తరంగాలను ఉపయోగిస్తారు. ఎదురుగా విమానాలకు తగిలి పరావర్తనం చెంది ఆ విమానం ఎంత దూరంలో ఉందో, ఏ దిశలో ఎంత వేగంతో ఎగురుతుందో తెలుసుకుంటారు. దానిని పడగొట్టడానికి అవసరమైన జాగ్రత్తలు ముందుగానే తీసుకుంటారు. చూశారుగా, ఇది గబ్బిలాలకున్న ప్రత్యేకత.